నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ప్రాపర్టీ వచ్చేసి మనకు G+1 property. Details అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకు షటర్ అండి ఒకటి. ఈ హౌస్లో ఒకటి షటర్ కూడా ఉంది. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబుల్ బెడ్రూము, హాలు, కిచెను, ఒక షటర్ వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకు డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది వచ్చేసి ర్యాంపు. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి. డిస్క్రిప్షన్లో ఓన్లీ ఫోన్ నెంబరే ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేశారండి. ఇది వచ్చేసి బోరు విత్ మోటారు. వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇక్కడ పార్కింగ్లో కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది east face G+1 house. ఇది వచ్చేసి టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు మార్బుల్సే ఇచ్చారు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇటుపక్క కూడా చూడండి, స్పేస్ అయితే చాలా బాగుంటుంది. పార్కింగ్ ప్లేస్ ఉంది. అదేవిధంగా ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ అండి. మున్సిపల్ వాటర్, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఇది కూడా టేక్ వుడ్తో చేసింది. ఇది టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. వర్క్ అయితే నడుస్తుంది. ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసి మనకు 150 Sq.yards అండి. 150 గజాలు G+1 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారండి. హౌస్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇల్లు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. సింగిల్ కోట్ కలర్ వేశారు, ఇంకా డబల్ కోట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా ఫాల్ సీలింగ్. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇటు వచ్చేసి మనకు ఒక చిన్న విండో కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు, వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్, షవర్ అవన్నీ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది.
చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు కూడా, రెంట్ కూడా వస్తుందండి. షటర్ కూడా ఉంది, ఆ షటర్ కూడా రెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. వెంటిలేషన్కి కూడా ఏం ప్రాబ్లం లేదండి. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హౌస్ మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా లైట్లు కూడా ఫిట్ చేశారండి ఫాల్ సీలింగ్లో. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు మనకు. అదేవిధంగా మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డేనండి. ఇటు వచ్చేసి మనకు ఇక్కడ స్టెప్స్ ప్లేస్ అండి ఇది. ఇక్కడ స్టెప్స్ కింద మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ ఇంకా ట్యాప్ అది ఫిట్ చేయలేదు. ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైటే. ఈ స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదండి. స్టీల్ రైలింగ్ ఫిట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి ఇప్పుడు మనము వెళ్ళేది ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ స్టీల్ రైలింగ్ వస్తుంది, లేదంటే గ్లాస్ అన్న ఫిట్ చేస్తారు. రెండిట్లో ఏదో ఒకటి స్టీల్ రైలింగ్ అన్న వస్తుంది, లేదంటే గ్లాస్ అన్న ఫిట్ చేస్తారు. ఇదంతా బాల్కనీ ప్లేస్ అండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది ఈ బాల్కనీలో కూడా చూడండి మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఈ మెయిన్ డోర్ కూడా మనకు టేక్ వుడ్తో చేశారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ అండి. ఇదంతా లివింగ్ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సేనండి. ఇక్కడ కూడా ఈ ఫ్లోర్లో కూడా నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు కూడా మనకు వైట్ కలర్ టైల్స్ పేస్ట్ చేశారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిందండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ టీవీ షెల్ఫ్. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాలో మనకు షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ ఓపెన్ కిచెన్లో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ వెంటిలేషన్కు యూపీవీసీ విండో ఇచ్చారు. సింక్ వచ్చేసి మనకు స్టీల్ తీస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో నుంచి ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇస్తున్నారండి. వాష్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ ఇంకా ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. Nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారు. 1 crore 35 lakhs negotiable ఉంటుందండి. లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. లోన్ కూడా పక్కకు వస్తుందండి, రిజిస్ట్రేషన్ హౌస్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. Almost ready to occupy house అండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకున్నా బిల్డర్ లోన్ చేసిస్తారండి.
ఇదంతా ఫాల్ సీలింగ్. దీని ప్రైస్ వచ్చేసి 1 crore 35 lakhs చెప్తున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. 1 కోటి 35 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి, ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఒకవైపు డార్క్ కలర్ ఇచ్చారు, ఇంకోవైపు లైట్ కలర్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు షెల్ఫ్ల ప్లేసు. ఇటు వచ్చేసి ఇంకొక చిన్న విండో ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా లో రూఫ్ ఇచ్చారండి. ఇక్కడ డ్రెస్సింగ్ స్పేస్ లాగా కానీ లేదంటే వాషింగ్ మిషన్ పెట్టుకునే స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1 కోటి 35 లక్షలు చెప్తున్నారు. ఇది East face G+1 4 BHK house అండి. ఒక షట్టర్ కూడా ఉంది. షట్టర్ కూడా మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఇక్కడ బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ ఎక్కితే మనకు డాబా మీదకి అండి, టెర్రస్ మీదకి. ఇది G+1 permission తీసుకొని ఓన్లీ G+1 house construction చేశారు. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా రేకులతో క్లోజ్ చేశారండి. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేసు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ ముందు కాల్ చేయండి. ఎందుకు అంటే అప్పటికప్పటికి వచ్చి ఫోన్ చేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇక్కడ 1000 లీటర్ వాటర్ ట్యాంక్ రెండు ఇస్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. ప్లీజ్ మీకు వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి.